Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. నీతి పాఠములు. పరోక్షమున ఇతరులను గూర్చి చులకనగా మాట్లాడుట తగదని పండరీపురము ప్లీడరునకు తెలుపకయే తెలిపినాడు. సంశయాత్మా వినశ్యతి అను సూక్తి బొంబాయి వాస్తవ్యుడగు హరికుమారుడగు కనోబా క్రొత్త పాదరక్షల సంఘటన వలన విదితమగుచున్నది. జిహ్వ చాపల్యము ఉడిగిన నాడు భగవత్కృపకు పాత్రుడు కాగలడను విషయము చక్కెర లేని టీని సేవించిన చోల్కరు వృత్తాంతము వివరించుచున్నది. పరస్త్రీలను మక్కువతో చూడరాదను నీతిని బీజాపురము నుండి శ్రీ సాయి సందర్శనార్థమై వచ్చిన ముస్లిం యువతిని ప్రీతిగా చూసిన నానాసాహెబ్ చందోర్కరునకు ఇట్లు వివరించెను. నానా, ఇంద్రియములు ప్రకోపించినప్పుడు మనస్సు చలించును. ఈ దేహమే దేవాలయము, జీవాత్మయే గుడిలోని దైవము. అనల్ప శిల్ప కళా చాతుర్యములచే దేవాలయములు కంటికి ఇంపై ఆకర్షించుటలేదా? అటులనే స్త్రీల బాహ్య సౌందర్యమును నిర్మల చిత్తమున చూచి అభినందించుము. కాని ఆ ఆనందము దేహమగు గుడిలోనున్న విగ్రహమును జీవాత్మనారాధించుట వలన కలిగినదై ఉండవలయును. అయినను శిథిలాలయములనందున్న విగ్రహములను సహితము పూజించుట మానరాదు. కురూపియందును లేజవరాండ్రయందును ఆత్మారాముడు ఒకే రీతిగా ఉన్నవాడను నిశ్చయ జ్ఞానము కలిగి మెలుగుము. సుందర ప్రకృతిని సృజించిన సర్వేశ్వరుడు ఈ విశాల విశ్వమునందు సమస్త జీవరాశుల యందే కాక అనువనువున నిండి నిబిడీకృతముగానున్నవాడను బుద్ధి కలిగి ప్రవర్తింపుము అని ఉపదేశమునొసగెను. బాబా భోగమోక్ష ప్రదాత. గోవా నుండి వచ్చిన భక్తులలో ఒకడు పొట్టకును బట్టకును జరగక ఉద్యోగమునకై ఊరూరా తిరుగుచు ఉద్యోగము లభించిన మొదటి నెల జీతమును తన ఇష్ట దైవమగు దత్తాత్రేయునకు సమర్పించెదను అని మ్రొక్కులెడుకొనెను. ఆ భక్తునకు ఉద్యోగము లభించినది. క్రమక్రమముగా అభివృద్ధి నొంది ఏడు వందల రూపాయల జీతగాడాయెను. మొదటి నెల జీతము పదిహేను రూపాయలు శ్రీ సాయి దత్తదేవునకు సమర్పించుకొనెను. గోవా నుండి వచ్చిన ఇంకొక భక్తుడు కష్టజీవి. శ్రమ జీవనముచే ధనమునార్జించి ముప్పై వేల రూపాయలను మూటగట్టి భద్రపరిచినాడు. అతని ఇంట ఒక యువకుడు చేరి మిక్కిలి విశ్వసనీయుడై మెలుగుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచినది. వచ్చిన ఆ యువకుడు ముప్పై వేల రూపాయలు అపహరించినాడు. యజమాని తల గిరగిరా తిరిగినది. నిద్రాహారములు లేవాయెను.
ఆ ఫకీరు అతని దయనీయ స్థితిని చూసి, బిడ్డ, నీవు ఏడు దినములు నీకిష్టమైన ఆహారమును స్వీకరింపకుండుము. నీ పైకము మరలా నీ వశమైనప్పుడు నేనొక మహనీయుని ఉనికి విలాసములను తెలిపెదను. నీవాతనిని సందర్శింపుము అనెను. నష్టద్రవ్యము లభించినది. యజమాని సాయిని సందర్శించినాడు. శివదేవ్ లా పరీక్షలయందు సాయిని స్మరించుచు తనకు తెలిసినవో తెలియనవో వ్రాసి గట్టెక్కినాడు. టెండూల్కరు వైద్య పరీక్షలకు శ్రద్ధగా చదివినాడు. కాని దైవజ్ఞులనాశ్రయించి భవితవ్యమును తెలుపుమన సిద్ధాంతిగారు టెండూల్కరు గోచార గ్రహచార ఫలితములను గుణించి పరీక్షలయందు నెగ్గుట గగన కుసుమమని ఘంటాపదముగా పలికినాడు. ఆ విద్యార్థి తల్లి సాయిని ప్రార్థించినది. సాయి భగవానుడు అతని తల్లితో, అమ్మా, గ్రహగతులపై నమ్మకముంచుట మంచిదే, కాని నన్ను నమ్మిన వారిని, నా అనుగ్రహమునకు పాత్రులైన వారికి గ్రహములు దుష్ఫలితములను ఒసగజాలవని తెలిపినాడు. టెండూల్కర్ వ్రాత పరీక్షల యందే కాక మౌఖిక పరీక్షల యందును విజయము నొందెను. దామోదర్ సావల్ రామ్ రసనే అనునతనిని దాము అన్న అని వ్యవహరించెదరు. అతడొక పరి పత్తి వ్యాపారమున లక్షలు గడింపవలయను అని గాలి మేడలు కట్టుచు తనను అనుగ్రహింపము అని సాయినాథునకు శ్యామా విలాసమునకు ఒక ఉత్తరమును వ్రాసినాడు. శ్యామా చేతి యందు ఉత్తరము ఉండగానే సాయి దాము అన్నాకు పిచ్చి తలకెక్కినట్లున్నది అని తెలిపినాడు. మరి ఒక పరి ధాన్యము కొనుగోలు చేసి నిల్వ ఉంచిన విపరీతముగా లాభములు వచ్చునని పగటి కలలు కనుచు సాయి పాదములను ఆశ్రయించెను. బాబాకు తెలియనదేమున్నది? దాము అన్నాను ధాన్యము కొనుగోలునకు అనుమతి నొసగడాయెను. ఆ సంవత్సరము అతివృష్టిచే వర్తకులు నిల్వజేసిన ధాన్యము తడిచి పాడైపోయినది. వృత్తి వ్యాపారముల యందు సాయి తన భక్తులకు ఏది మేలో దానిని సమకూర్చునని మనకు బోధపడుచున్నది. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.